ఇక నుంచి రాజకీయ నాయకులతో ఫోటోలు దిగే ముందు, అలాగే ఫోటోలు ఇచ్చే ముందు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి వస్తుందేమో. ఎందుకంటే Chandrababu నాయుడు గారు అందరికీ ఆ హెచ్చరిక అయితే జారీ చేశారు. ఎవరైనా సరే అపరిచితులతో ఫోటోలు దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి అని. ఇది ఎందుకన్నారో ఈ పాటికే జనాలందరికీ అర్థమై ఉంటుంది. ఎందుకంటే ఆ వెంకటేష్ నాయుడు ఎవరైతే ఉన్నారో ఆయనతో Lokesh గారు ఫోటో దిగారు, Chandrababu నాయుడు గారు ఫోటో దిగారు. ఆ ఫోటోలు సాక్షి పత్రిక ప్రచురించింది. లేదు Jagan తో దిగిన ఫోటోలను వీళ్ళ ప్రచురించారు ఈనాడు, ఆంధ్రజ్యోతి. ఈ నేపథ్యంలోనే అతను మావాడు కాదు మీవాడే వెంకటేష్ నాయుడు అంటూ వీళ్ళు పెట్టారు. ఈ నేపథ్యంలోనే Chandrababu నాయుడు గారు ఈ వ్యాఖ్యలు చేశారని అనుకోవాలి. అపరిచితులతో ఫోటోలు దిగేటప్పుడు మంత్రులు అప్రమత్తంగా ఉండాలి అంటూ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు సూచించారు. ఎవరంటే వాళ్ళు వచ్చి ఫోటోలు తీసుకొని దొంగ సాక్ష్యాలు సృష్టించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎవరు వస్తున్నారో ఎవరు ఫోటో దిగుతున్నారో తెలియదు కాబట్టి అప్రమత్తంగా ఉండండి అని ఆయన చెప్పారు. మద్యం కేసులో నిందితుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సహా వైసీపీ నేతలకు అత్యంత సన్నిహితుడు వెంకటేష్ నాయుడు, అలాగే కొందరు టీడీపీ నేతలతో దిగిన ఫోటోలు బయటకు వచ్చిన నేపథ్యంలో సీఎం ఈ వ్యాఖ్యలు అయితే చేశారు అనేది ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. వెంకటేష్ నాయుడు నంద్యాల వాసే కదా, మీకు తెలుసా, మీతోనూ ఫోటోలు దిగాడా అని మంత్రులు ఫరూక్, బీసీ జనార్దన్ రెడ్డిని ముఖ్యమంత్రి అడిగారట. అతని తండ్రి తనకు తెలుసని, వాళ్ళు వేరే పార్టీ వారు కావడంతో ఎప్పుడూ తాను చేరనివ్వలేదని ఫరూక్, అలాగే వాళ్ళెవరో తనకు తెలియదని జనార్దన్ రెడ్డి చెప్పారట. నేరస్తులు తెలివిగా వ్యవహరిస్తున్నారని, వారి ఆట కట్టించాలంటే పోలీసులు, రాజకీయ నాయకులు ఇంకా తెలివిగా ప్రవర్తించాలి అంటూ సీఎం Chandrababu నాయుడు గారు సూచించారు. వైసీపీ నాయకులు తప్పుడు వార్తలను నిజాలుగా, అలాగే నిజాలని తప్పుగా చిత్రీకరించేందుకు చేస్తున్న ప్రయత్నాలను మంత్రులు గట్టిగా తిప్పికొట్టాలని కూడా ఆదేశించారు. మొత్తానికి ఈ విషయాన్ని అయితే, అంటే ఈ వెంకటేష్ నాయుడు ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి ఆయన దిగిన ఫోటోలు ఇప్పుడు బాగా వైరల్ అవుతున్న నేపథ్యంలో ఇక్కడి నుంచి ఫోటోలు ఇచ్చే ముందు చాలా జాగ్రత్తగా ఉండాలి అని. వాస్తవానికి ఆ మంత్రుల కంటే ఆ ఫోటోల్లో కనిపించింది Lokesh గారు, Chandrababu నాయుడు గారే. వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీళ్ళు కూడా ఇక నుంచి, ఎందుకంటే Lokesh గారు లాస్ట్ టైం ఏకంగా ఫోటో సెషనే పెట్టారు. Chandrababu నాయుడు గారు కూడా ఈ మధ్యన ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ కార్యకర్తలు ఎవరైనా వరుసగా ఫోటోలు ఇచ్చేస్తున్నారు. రాజకీయ నాయకులు ఇది ఆపడం అనేది కష్టం. సెలబ్రిటీసే ఇప్పుడు అంటే ఫోటో ఇవ్వకపోతే వాళ్ళని పక్కకు తోసేస్తే మళ్ళీ అదో పెద్ద న్యూసెన్స్ అవుతుంది, అదో పెద్ద వైరల్ అవుతుంది. అలాగే ఫోటో ఇస్తే ఫోటో ఇచ్చినంత మాత్రాన వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళ, మన పార్టీ అయినా అనే ముద్ర పడుతున్న నేపథ్యంలో తర్వాత వాళ్ళ నేరస్తులని తెలిస్తే ఆ మరక వదిలించుకోవడానికి చాలా కష్టం అవుతుంది. ఇప్పుడు ఆ నేపథ్యంలోనే ఈ హెచ్చరికలు అయితే జారీ చేశారు. కానీ ఇది సాధ్యం అవుతుందా లేదా అనేది చూడాలి.